ఇవాళ మనం చందమామ కథల నుండి అతితెలివి అనే కథని తెలుసుకుందాం. ఒక ఆసామి తన పొరుగు ఆసామి వద్ద ఒక కుండ అరువు తీసుకున్నాడు. అందులో వెన్న కాచుకుందామని అతను నిప్పు చేస్తుండగా ఎక్కడి నుండో పిల్లి వచ్చి కుండపైన కాళ్ళు పెట్టి లేచి నిలబడింది. అది చూసి అతను పిల్లిని తరమపోయాడు. పిల్లి వెనక్కు దూకింది. కుండ అరుగు మీద నుంచి కింద పడి రెండే రెండు ముక్కలయ్యింది. కుండ అరువు తెచ్చుకున్నవాడు తడుముకోకుండా రెండు ముక్కలు జిగురు పెట్టి అంటించి పొరుగువాడి వద్దకు తీసుకుపోయి, ఇదిగో నీ కుండ అని ఇచ్చేశాడు. పొరుగువాడు పగులు గమనించి, ఏమిటిది అన్నాడు. ఆసామి నాకు తెలియదు అంటూ ఇంటికి వచ్చాడు. పొరుగువాడు కోర్టులో ఫిర్యాదు చేశాడు. ఆసామి ప్లీడర్ వద్దకు వెళ్ళి సలహా అడిగాడు. ప్లీడర్ అంతా విని, జరిగిన దానికి సాక్షులెవరూ లేరు గనక నువ్వు మూడు విధాలుగా సమర్థించుకోవచ్చు. నువ్వు కుండ అరువు తీసుకున్నప్పుడే అది పగిలి ఉన్నది అనవచ్చు, లేదా నువ్వు దానిని తిరిగి ఇచ్చాక పగిలిందేమో అని అనవచ్చు. అన్నిటికన్నా భేషైనదేమంటే అసలు నువ్వు కుండ తీసుకోలేదనవచ్చు అన్నాడు. కుండ ఖరీదు పావలానే అయినా మంచి సలహా చెప్పినందుకు ప్లీడర్కు రూపాయి ఇచ్చి ఆసామి ఇంటికి వచ్చాడు. మర్నాడు కోర్టులో విచారణ. ఆసామి జడ్జిగారితో ఇలా విన్నవించుకున్నాడు. అయ్యా, నేను ఆ కుండ తీసుకున్నప్పుడే అది పగిలి ఉన్నదండి. ఆ మాటకు వస్తే అది నేను ఇచ్చినాక పగిలిందేమో నాకు ఆ సంగతి తెలియదండి. అన్నిటికన్నా ముఖ్యమేమంటే నేను అసలు ఆ కుండను అరువు తీసుకోనే లేదండి అన్నాడు. ప్లీడరు సలహా ఎంత బాగా పాటించినా న్యాయాధికారి తనకు రెండు రూపాయల జరిమానా ఎందుకు వేశాడో ఆసామికి అర్థం కాలేదు. ఆయన డబ్బు చెల్లించి ప్లీడర్లను తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు. మరి మీకైనా అర్థమైందా న్యాయాధికారి రెండు రూపాయల జరిమానా ఎందుకు విధించాడో ఆసామికి? ఇదండి ఇవాల్టి రోజు మన కథ. నచ్చింది కదా కథ? మరి మీరు కూడా మీ పిల్లలకు, పెద్దవాళ్లకు ఇలాంటి కథలు చెప్పేయండి. మళ్ళీ ఇంకొక కొత్త కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.